హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మట్టి కుండలో chicken biryani చేస్తున్నాను. మొదటిసారిగా చేస్తున్నాను ఫ్రెండ్స్. మీలో ఎవరైనా మట్టి కుండలో chicken biryani ట్రై చేశారా? ఒకవేళ చేస్తుంటే టేస్ట్ ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఇప్పుడు బిర్యానీ కోసం ఒక కేజీ చికెన్ తీసుకొని అందులో పసుపు, ఉప్పు, నీరు వేసి రెండుసార్లు కడిగి ఒక గిన్నెలో పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు బిర్యానీ కోసం నేను ఇంట్లో వాడే బియ్యమే తీసుకుంటున్నాను. మూడు గ్లాసుల బియ్యం తీసుకొని ఒకసారి కడిగేసిన తర్వాత బియ్యం మునిగేంత వరకు నీరు పోసి ఒక గంట నానబెట్టాలి. ఇప్పుడు బిర్యానీ కోసం కావాల్సినవి ఒక కేజీ చికెన్, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ మసాలా బిర్యానీ మసాలా దినుసులు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, అనాస పువ్వు, షాజీరా, కట్ చేసిన పుదీనా, నాలుగు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నవి, కట్ చేసిన టమోటా నాలుగు, కట్ చేసిన పచ్చిమిరపకాయలు పది, కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకున్నది, నాలుగు స్పూన్ల ఉప్పు, పసుపు ఒక స్పూన్, ధనియాల పొడి రెండు స్పూన్లు, మిరప్పొడి ఒక స్పూన్, ఇంట్లో చేసుకున్న చికెన్ మసాలా పౌడర్ రెండు స్పూన్లు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మట్టి కుండ పెట్టుకొని కొద్దిగా వేడైన తర్వాత ఐదు స్పూన్ల నూనె వేసి బిర్యానీ మసాలా దినుసులు వేసిన తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు వేసి ఇందులోనే ఒక స్పూన్ ఉప్పు వేసి బాగా కలుపుకున్నాను. ఈ విధంగా ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు అనేవి తొందరగా మగ్గుతాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు వేసి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వే వేయించాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ మొత్తం వేసేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ విధంగా ఐదు నిమిషాలు ఉడకనివ్వడం వల్ల చికెన్ నుంచి నీరు వచ్చి ఆ చికెన్ నీళ్ళల్లోనే చికెన్ ఉడికి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఉప్పు వేసి కట్ చేసి పెట్టుకున్న టమోటాలు వేసి మరొక ఐదు నిమిషాలు మూత మూసిపెట్టి ఉడికించుకున్న తర్వాత టమోటాలు అనేవి ఈ విధంగా మగ్గుతాయి. ఇది బాగా కలిపిన తర్వాత ఇందులో పసుపు, కారం, ధనియాల పొడి, చికెన్ మసాలా పౌడర్ వేసి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. మూత తీసిన తర్వాత చూసారు ఫ్రెండ్స్, ఇందులో నుంచి నూనె అనేది ఏ విధంగా బయట వస్తుందో. ఇప్పుడు ఇందులోనే ఒక గ్లాస్ నీరు పోసి ఉడికించడం వల్ల ఈ చికెన్ ముక్కలకి ఉప్పు, కారం, మసాలా అనేది బాగా పడుతుంది. ముక్కలు అనేవి బాగా రుచిగా ఉంటాయి. ఈ విధంగా ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మనం తీసుకున్న బియ్యానికి సరిపడా ఎసురు పోసుకొని కట్ చేసిన పుదీనా వేసుకొని మరొక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికిన తర్వాత చికెన్ అనేది నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసి ఇందులో ఉప్పు కారం సరిపోయిందా లేదా చెక్ చేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి ఈ విధంగా దగ్గర దగ్గరగా ఉడికి ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మా గరిటతో కల బాగా కలిపి ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టి మరొక ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మరొక ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉడికించిన తర్వాత మనకి చివరగా బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. దీన్ని ప్లేట్లో సర్వ్ చేసుకుంటే మనకి తినడానికి ఎంతో రుచికరమైన బిర్యానీ రెడీ ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.